ఇప్పుడు ఎవరి నోట విన్నా తిరుమల తిరుపతి దేవస్థానం మాట వినిపిస్తోంది. పరమ పవిత్రమైన తిరుమల లడ్డూకి వాడే నెయ్యి విషయంలో వచ్చిన విమర్శలు, ఆరోపణలు భక్తుల మనోభావాలు దెబ్బతీశాయి. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ సాగుతోంది. అంతకు ముందే ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి టీటీడీ చైర్మన్గా ఎవరిని నియమించాలి, బోర్డు సభ్యులుగా ఎవరికి అవకాశమివ్వాలనేది సస్పెన్స్ రేపుతోంది. ఈ నేపథ్యంలో టాలీవుడ్కి చెందిన స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ త్వరలోనే టీటీడీ బోర్డు మెంబర్గా నియమితులు కానున్నారని సమాచారం హల్చల్ చేస్తోంది. ఇటీవలి కాలంలో ఏడుకొండలపై ఆయన తరచుగా కనిపిస్తున్నారు. తాజాగా పవన్ కాలినడకన తిరుమల పర్యటన చేయగా త్రివిక్రమ్ కూడా ఆయనతో వెళ్లి దేవదేవుని దర్శించుకుని వచ్చారు. త్రివిక్రమ్ శ్రీనివాస్, ఉప ముఖ్యమంత్రి pawan kalyan బంధం ఎంతటి బలమైనదో అందరికీ తెలిసిందే. అయితే త్రివిక్రమ్ను పవన్ నమ్మినంతగా మరెవరూ నమ్మరని తెలుగు సినీ పరిశ్రమలో టాక్. తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి బ్రాహ్మణ కోటాలో టీటీడీ సభ్యులుగా నియమితులు కావడం అంటే చాలానే బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది. ఇందుకు అనేక లెక్కలను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంటుంది. ఫలితంగా ఈసారి త్రివిక్రమ్ శ్రీనివాస్కు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వవచ్చనే ప్రచారం సాగుతోంది. పవన్ కోరితే chandrababu కాదంటారా అని జనసేన వర్గాలు కూడా చెబుతున్నాయి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా జనసేన కోటాలో దర్శకుడు త్రివిక్రమ్కి టీటీడీ మెంబర్గా బాధ్యతలు అప్పగించే అవకాశం లేకపోలేదంటున్నారు. త్రివిక్రమ్, పవన్ మధ్య కమ్యూనికేషన్ చాలా బలంగా ఉంటుందని సినీ అభిమానులకు సైతం తెలిసిందే. పవన్కు ఏదైనా కొత్త విషయాన్ని చెప్పాలన్నా, అందుకు ఆయన్ను ఒప్పించి మెప్పించాలన్నా అందుకు ఈ మాటల మాంత్రికుడే సరైన వ్యక్తి అని జనాలు సైతం నమ్ముతున్నారు. ఎన్నికల సమయంలోనూ జనంలోకి చొచ్చుకుపోయేలా కొన్ని డైలాగ్స్ పవన్ కోసం త్రివిక్రమ్ రాసి ఇచ్చారని చెబుతారు. జనసేన ఇరవై ఒకటి సీట్లలో పోటీ చేసి ఇరవై ఒకటి చోట్ల గెలవడం వెనుక త్రివిక్రమ్ ప్లాన్ ఉందంటారు. త్రివిక్రమ్ కోరుకుంటే టీటీడీ మెంబర్ కావడం అంత కష్టం కాదనే టాక్ వినిపిస్తోంది. జనసేనానే స్వచ్ఛందంగా వారి అనుబంధం రీత్యా ఆయన్ను టీటీడీకి రికమెండ్ చేసినా ఇట్టే పని అయిపోతుందంటున్నారు. శ్రీవారి పక్షాన అటు ప్రభుత్వానికి ఇటు భక్తుల మధ్య అనుసంధానకర్తగా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉండే అవకాశం వస్తుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. pawan kalyan తిరుమల క్షేత్రం వచ్చినప్పుడల్లా ఆయన కూడా కనిపిస్తుంటే పదవి ఖాయమని అంతా అనుకుంటున్నారు. ఆ శ్రీనివాసుడి దయ ఉంటే ఈ శ్రీనివాసుడు ఆయన సేవకు వెళ్లడం గ్యారంటీ అంటున్నారు. మొత్తం మీద త్రివిక్రమ్ శ్రీనివాస్కి కీలక పదవి లభించే అవకాశం ఉందంటున్నారు. ఆ దేవదేవుడు పిలిస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ రానని అంటారా? చూడాలి మరి.